Welcome to K P I A S. నిరంతర సాధన ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ఇంకో ప్రశ్న గురించి మనం డిస్కస్ చేద్దాం. సో ఆ ప్రశ్న ఏంటంటే, జెండర్ జస్టిస్ అనే పదం ద్వారా మీరు ఏమి అర్థం చేసుకున్నారు? అదేవిధంగా ముఖ్యమైన కోర్టు కేసుల నుండి సంబంధిత ఉదాహరణలతో భారతదేశంలో దీనికోసం రాజ్యాంగ నిబంధనలను చర్చించండి అని అడిగారు. సో ఫస్ట్ వాడు జెండర్ జస్టిస్ అంటే ఏంటని అడిగారు. అదేవిధంగా ముఖ్యమైన కోర్టు కేసుల గురించి ఉదాహరణలతో చర్చించమని చెప్పారు. అదేవిధంగా రాజ్యాంగ నిబంధనల గురించి కూడా అడగడం జరిగింది. సో ఈ విధంగా ఇచ్చేటప్పుడు సో క్వశ్చన్ ఆన్సర్లోకి వెళ్ళే ముందు ఈ క్వశ్చన్ ఎందుకు అడగడం జరిగిందంటే, W World Economic Forum release చేసే గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్లో భాగంగా మన భారతదేశం వన్ ట్వంటీ సెవెంత్ ర్యాంక్ అనేది ట్వంటీ త్రీలో ఉండేది. అయితే ట్వంటీ ట్వంటీ ఫోర్లో మరిన్ని స్థానాలు కిందకి దిగజారి వన్ ట్వంటీ నైన్త్ ప్లేస్లోకి వెళ్ళింది. సో ఈ విధంగా చూసుకుంటే జెండర్ జస్టిస్ అనేది భారతదేశంలో ఒక మేజర్ ఇష్యూగా తయారైంది. సో లింగ సమానత్వం తీసుకురావడంలో చాలా వెనకబడి ఉంది. అలాగే విధంగా లింగ న్యాయాన్ని అందించడం కూడా వెనకబడి ఉంది. సో ఈ విధంగా చూసుకుంటే ఈ జెండర్ జస్టిస్ అనే టాపిక్ చాలా ఇంపార్టెంట్. సో అందులో భాగంగా జెండర్ గ్యాప్ రిపోర్ట్లో మనం నాలుగు అంశాలని డబ్ల్యూఈఎఫ్ అనేది చర్చించడం జరిగింది. అదేంటి? రాజకీయ ప్రాతినిధ్యం, అదేవిధంగా ఆర్థిక అవ అవకాశాలు కల్పించడం, అదేవిధంగా వైద్యం, అదేవిధంగా విద్య. ఈ నాలుగు అంశాలను బేస్ చేసుకునే వరల్డ్ ఎకనామిక్ ఫోరమ్ తన యొక్క రిపోర్ట్ని రిలీజ్ చేస్తుంది. సో ఈ విధంగా ఈ అంశాలన్నింటిలో కూడా భారతదేశం వెనుకబడి ఉండటం వల్ల జెండర్ గ్యాప్ రిపోర్ట్లో భారత్ యొక్క ర్యాంక్ అనేది దిగజారుతూ వస్తుంది. సో రాజకీయ ప్రాతినిధ్యం చూసుకుంటే సెవెంటీన్త్ లోక్సభ నుంచి పోలిస్తే ఎయిటీన్త్ లోక్సభలో మహిళల యొక్క స్థానం మహిళల యొక్క స్థానాలు మరింత కిందకి దిగజారిపోయాయి. అదేవిధంగా ఆర్థిక అవకాశాలు, ఆర్థిక అవసరాలను చూసుకున్న భారత్ భారతదేశంలో మహిళల యొక్క స్థానం ఇంకా కిందకే ఉంది. If in case glass ceiling economy అని తీసుకోండి. సో పెద్ద పెద్ద కార్పొరేట్ సెక్టర్స్లో సీఈఓ స్థాయి సీఈఓ స్థాయిలో మహిళల కంటే పురుషులే ఎక్కువగా ఉన్నారు. అదేవిధంగా స్టెమ్ ఫీల్డ్స్లో తీసుకోండి, మహిళల కంటే పురుషులే ఎక్కువగా ఉన్నారు. వైద్యపరమైనటువంటి అంశాల్లో తీసుకోండి, వాళ్ళు మాల్ న్యూట్రిషన్గా ఇంకా ఉన్నారు. అదేవిధంగా అనేమియాలో more than fifty to sixty fifty seven percent మహిళలు ఈ సమస్యకు గురవుతూనే ఉన్నారు. అలానే విద్యాపరమైనటువంటి అవకాశాలు కూడా వీళ్ళకి చాలా దూరంగా ఉండటం వల్ల గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్లో భారతదేశం ఇంకా వెనుకబడి ఉందని మనం డిస్కస్ చేసుకున్నాం. సో ఈ విధంగా చూసుకుంటే ఈ గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్ చూసుకుంటే మనకి జెండర్ జస్టిస్ అనే టాపిక్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు మనం ఈ క్వశ్చన్ని ఏ విధంగా ఇంట్రడక్షన్ స్టార్ట్ చేయొచ్చు. సో జెండర్ జస్టిస్ గురించి చెప్తూ లింగంతో సంబంధం లేకుండా అందరినీ సమానంగా ట్రీట్ చేయాలి. సో అందరినీ ఈక్వల్గా ట్రీట్ చేయాలి. ఏ విషయాల్లో ఈక్వల్గా ట్రీట్ చేయాలి? రైట్స్ విషయంలో అవ్వచ్చు, అంటే హక్కుల విషయంలో కావచ్చు, అదేవిధంగా ఆపర్చునిటీస్ విషయంలో కావచ్చు, అదేవిధంగా రెస్పాన్సిబిలిటీస్ పరంగా కూడా సమానంగా లింగంతో సంబంధం లేకుండా అందరినీ సమానంగా ట్రీట్ చేయాలి. హక్కుల విషయంలో, అవకాశాల విషయంలో, బాధ్యతల విషయంలో సమానంగా ట్రీట్ చేయడాన్ని ఏమంటారు? జెండర్ జస్టిస్ అంటారు.
సో ఈ జెండర్ జస్టిస్ ద్వారా హిస్టారికల్గా ఉమెన్ అవ్వచ్చు, అలానే ఎల్జీబీటీక్యూ కమ్యూనిటీ ఏదైతే తమ యొక్క సమస్యలకు గురవుతున్నారో వాటన్నిటికీ కూడా పరిష్కారం దీని ద్వారా లభిస్తుంది అనేది మనం ఇంట్రడక్షన్లో చెప్పచ్చు, రైట్. ఆ తర్వాత మనకి క్వశ్చన్లో వాళ్ళకి సంబంధించినటువంటి రాజ్యాంగ నిబంధనల గురించి అడగడం జరిగింది. సో రాజ్యాంగ నిబంధనల గురించి అడిగితే ఏమేమి కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్స్ ఉన్నాయనేది మనం చెప్పాలి. సో కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్స్ని మనం మూడు రకాలుగా డివిజన్ చేసుకోవచ్చు. ఒకటి సోషల్ పరంగా, సామాజిక పరంగా, రెండు ఎకనామికల్ పరంగా, మూడు పొలిటికల్ పరంగా. సో సోషల్ పరంగా మనం ఏ ఏ అంశాలను చూసుకోవచ్చు అంటే article fourteen rule of law గురించి, అదేవిధంగా ఆర్టికల్ ఫిఫ్టీన్, అదేవిధంగా ఆర్టికల్ ట్వంటీ వన్, అదేవిధంగా ఆర్టికల్ ట్వంటీ త్రీ అనే అంశాలు మనకి సోషల్ సెక్టార్లో భాగంగా, సోషల్ కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్స్లో భాగంగా వస్తాయి. ఇకపోతే ఎకనామికల్ పరంగా వాళ్ళు జెండర్ జస్టిస్ని తీసుకురావడానికి ఏ విధమైనటువంటి అంశాలు తీసుకొచ్చారంటే article thirty nine A livelihood అంటే అందరికీ అవకాశాలు కల్పించడం, అదేవిధంగా article thirty nine D, article thirty nine D ఏంటి, సమాన పనికి సమాన వేతనం కల్పించడం, అదేవిధంగా article forty one maternity leave అవ్వచ్చు, పెన్షన్ సౌకర్యాలు కల్పించడం అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఎకనామికల్ ప్రొవిజన్స్లో వస్తాయి. మరి పాలిటికల్ ప్రొవిజన్స్లో ఏమొస్తాయి? ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్ వయోజన ఓటు హక్కు కల్పించడం. సో అందరికీ ఓటు హక్కు కల్పించడం, ఇందులో ఎటువంటి విచక్షణలు, ఎటువంటి మినహాయింపులు కావచ్చు, ఎటువంటి డిస్క్రిమినేషన్ అనేది ఉండకుండా చేయడం. అదేవిధంగా article two forty three D, ఈ టూ ఫార్టీ త్రీ డి ప్రకారం థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్స్ అనేవి seventy third seventy fourth constitutional amendment acts ద్వారా మహిళలకు ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా ఇంకే అంశాలు మనం చర్చించవచ్చు అంటే, ఇవే కాకుండా మనం ఫండమెంటల్ డ్యూటీస్ గురించి చెప్పొచ్చు, రైట్? ఫండమెంటల్ డ్యూటీస్ గురించి చెప్పొచ్చు. సో ఫండమెంటల్ డ్యూటీస్లో మెయిన్గా ఏ అంశాలు ఉంటాయి? Article fifty one A clause E. So ఇవే కాకుండా రీసెంట్గా వచ్చిన one nought sixth constitutional amendment act గురించి కూడా మనం చెప్పొచ్చు కదా, right? Sorry for interruption. So article one nought sixth sorry one nought sixth constitutional amendment act ద్వారా కూడా మనం చెప్పొచ్చు, రైట్? ఇంకే అంశాలు మనం చర్చొచ్చు? సో ఇవన్నీ కూడా రాజ్యాంగ నిబంధనలో భాగంగా వస్తాయి. ఆ తర్వాత కొన్ని సుప్రీంకోర్టు కేసెస్ ద్వారా మనం జెండర్ జస్టిస్ని ఏ విధంగా తీసుకురావడం జరిగిందనే అంశాన్ని కూడా మనం డిస్కస్ చేయాలి. So first C B Muthamma.
C B Muthamma versus Union of India case, ఇది నైన్టీన్ సిక్స్టీలో వస్తుంది. సో ఇక్కడ ప్రమోషన్స్లో అవ్వచ్చు, ఇంకా ఎటువంటి అంశాల్లో కూడా జెండర్ డిస్క్రిమినేషన్ అనేది చూపించకూడదు అనేది సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. ఆ తర్వాత షాబాను కేసు, షాబాను కేసులో ఏం చెప్పింది? అలిమోనీ విషయంలో ఖచ్చితంగా పురుషుడు మహిళకి మహిళకి విడాకుల తర్వాత ఖచ్చితంగా అలిమోనీ అనేది అందించాలనేది మనకు చెప్పడం జరిగింది. ఇదే విధంగా విశాఖ గైడ్లైన్స్ అవ్వచ్చు. విశాఖ గైడ్లైన్స్ ఏం చెప్తుంది? పని ప్రదేశాల్లో మహిళలకి సంరక్షణ కల్పించాలి అనే అంశాన్ని ఆధారంగా విశాఖ గైడ్లైన్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. పది అంతకంటే ఎక్కువ మంది ఎంప్లాయీస్ ఉంటే అక్కడ ఖచ్చితంగా ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ అనేది ఏర్పాటు చేయాలని చెప్పింది. అదేవిధంగా షైరా బాను కేసులో ఏం చెప్పింది? ట్రిపుల్ తలాక్ అనే ఏ ఏ వ్యవస్థ అయితే ఉందో ఆ వ్యవస్థను పూర్తిగా రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా శబరిమల కేసు, శబరిమల కేసులో ఏం చెప్పింది? ఎటువంటి వివక్షత లేకుండా మహిళలకు దేవాలయాల్లో ప్రవేశం కల్పించాలనేది ఈ శబరిమల కేసులో చెప్పింది. సో దీని ద్వారా ఆర్టికల్ ఫోర్టీన్, ఆర్టికల్ ఫిఫ్టీన్, అదేవిధంగా twenty one and twenty five అనేది ఎన్హాన్స్ చేయడం జరిగింది. ఇదే విధంగా ఇంకా జోసెఫ్ సైన్ అనే కేసు అవ్వచ్చు. జోసెఫ్ సైన్ కేసు, ఇందులో అడల్టరీకి సంబంధించినటువంటి అంశాల ద్వారా జెండర్ జస్టిస్ అనేది ఉండాలి, అదేవిధంగా జెండర్ ఈక్వాలిటీ బేస్డ్గా జెండర్ న్యూట్రల్గా చట్టాలు అనేవి ఉండాలనేది జోసెఫ్ సైన్ కేసులో చెప్పడం జరిగింది. ఇవే కాకుండా నవతేజ్ సింగ్ జోహార్ కేసు అవ్వచ్చు. నవతేజ్ సింగ్ జోహార్ ఈ కేసులో ఏం చెప్పింది? Article three section three seventy సెవెన్ని ఇంతకుముందు క్రిమినలైజ్డ్గా ఉండేది, దాన్ని ఇప్పుడు డీక్రిమినలైజ్ చేయడం జరిగింది. సో దీనివల్ల కూడా మనం జెండర్ జస్టిస్ అనేది తీసుకురావచ్చు అనే అంశాన్ని మనకి సుప్రీంకోర్టు వివిధ కేసుల ద్వారా చెప్పడం జరిగింది. సో ఫస్ట్ ఏం case? C B Muthamma case. C B Muthamma కేసులో జెండర్ డిస్క్రిమినేషన్ అనేది ఉండకూడదు, సో మహిళలకి ఐఎఫ్ఎస్ ఆ క్యాడర్లో కూడా ప్రమోషన్స్ అనేవి ఉండాలని చెప్పింది. అదేవిధంగా షాబాను కేసులో అలిమోనీ అనేది ప్రకటించాలని చెప్పింది. అదేవిధంగా విశాఖ గైడ్లైన్స్లో ఏం చెప్పింది? పది అంతకంటే ఎక్కువ మంది ఎంప్లాయీస్ ఉంటే అక్కడ ఖచ్చితంగా ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ అనేది ఏర్పాటు చేయాలి. అదేవిధంగా పని ప్రదేశాల్లో మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రక్షణ కల్పించాలనేది కూడా చెప్పింది. ఆ తర్వాత సైరా బాను కేసులో ట్రిపుల్ తలాక్ సిస్టమ్ని రద్దు చేయడం జరిగింది. శబరిమల కేసులో పది నుంచి యాభై సంవత్సరాల మధ్య ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళకి దేవాలయాల్లో ప్రవేశం కల్పించాలి, శబరిమల టెంపుల్లో ఖచ్చితంగా ప్రవేశం ఉండాలనేది చెప్పడం జరిగింది. సో దానివల్ల article fourteen, fifteen, twenty one, twenty five అనే ఆర్టికల్స్ని ఎన్హాన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా అడల్టరీ కేసు అని అడల్టరీ రిలేటెడ్ కేసులో కూడా జెండర్ న్యూట్రల్గా చట్టాలు అనేవి ఉండాలి. ఈ అడల్టరీ ఇదంతా కూడా పేట్రియార్కల్ పితృస్వామ్య వ్యవస్థ భావజాలానికి అనుగుణంగా ఏర్పాటు చేసిన చట్టం కాబట్టి ఇది ఖచ్చితంగా జెండర్ న్యూట్రల్గా ఉండాలనేది చెప్పింది. అదేవిధంగా నవతేజ్ సింగ్ జోహార్ అనే కేసులో సెక్షన్ త్రీ సెవెంటీ సెవెన్ని డీక్రిమినలైజ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఈ అంశాలన్నిటి ద్వారా లింగ న్యాయం అనేది అందించవచ్చు అనేది మనకి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. ఈ సో ఇంతవరకు మనం ఇంట్రో చెప్పుకున్నాం, అదేవిధంగా బాడీ అనేది కంప్లీట్ చేసాం. సో ఇకపోతే కన్క్లూజన్ ఏ విధంగా ఎండ్ చేయాలి? సో ఈ కన్క్లూజన్ ఏ విధంగా ఎండ్ చేయాలంటే, సో సో మెనీ యాక్ట్స్ అనేవి ఉన్నాయి. దేనికి? లింగ న్యాయం తీసుకురావడంలో చట్టాలు అవ్వచ్చు, అనేక పథకాలు అవ్వచ్చు, పాలసీలు, ఇవన్నీ ఉన్నాయి. అయినప్పటికీ లింగ న్యాయం అనేది అందట్లేదు. సో ఇటువంటి లింగ న్యాయం అందాలంటే ఖచ్చితంగా ఏమి ఉండాలంటే బిహేవియరల్ చేంజెస్ అనేవి ఖచ్చితంగా ఉండాలి, సామాజిక ఆలోచనలు ఉండాలి. సో ఈ సామాజిక వ్యవస్థలో ఆలోచనలు, సకారాత్మకమైనటువంటి భావనలు ఉన్నప్పుడే ఈ లింగ న్యాయం అనేది మనం అందుకోగలం అనేది చెప్పచ్చు, రైట్? సో ఇలా ఉన్నప్పుడే మనం ఎస్డిజి ఫైవ్ యొక్క గోల్ని అందుకోగలం. సో ఎస్డిజి ఫైవ్ యొక్క గోల్ ఏంటి? Gender equality. So gender ఈక్వాలిటీని అందుకోగలం. సో లింగ సమానత్వాన్ని మనం అందుకోగలం ఎప్పుడు? జెండర్ జస్టిస్ ఉన్నప్పుడే. సో అల్టిమేట్గా మనం దేంతో ఎండ్ చేయొచ్చు? సో ఇదంతా ఎండింగే. If in case ఇంకా ఎఫెక్టివ్గా ఎండింగ్ అనేది ఉండాలంటే అప్పుడు అంబేద్కర్ గారు చెప్పిన కొటేషన్ ద్వారా మనం ఎండ్ చేయొచ్చు. ఏం చెప్పారు? మహిళ సాధించిన పురోగతిని బట్టే నేను దేశ పురోగతిని చూస్తానని చెప్పారు. సో మహిళ సాధించిన పురోగతిని బట్టే నేను దేశ పురోగతిని చూస్తాననేసి అంబేద్కర్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మనం కన్క్లూజన్ అనేది ఎండ్ చేస్తే చాలా బాగుంటుంది. సో సో జెండర్ జస్టిస్కి రిలేటెడ్గా ఇది క్వశ్చన్. సో జస్ట్ ఒకసారి మళ్ళీ సమ్మరైజ్ చేసి చెప్పేస్తా చూడండి. So World Economic Forum global gender gap రిపోర్ట్లో భాగంగా ఈ క్వశ్చన్ అనేది ఇంపార్టెంట్ అని చెప్పుకున్నాం. సో ఈ క్వశ్చన్ ఇస్తే ఇంట్రొడక్షన్ ఎలా స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ జెండర్ జస్టిస్ యొక్క డెఫినేషన్ చెప్తూ మనం స్టార్ట్ చేయొచ్చు. ఆ తర్వాత వాడు అడిగిన కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్స్ గురించి చెప్తూ ఇలాగ డివిజన్ చేసుకోవాలి. సామాజిక అంశాలు అవ్వచ్చు, ఆర్థికపరమైనటువంటి అంశాలు, రాజకీయపరమైనటువంటి రాజ్యాంగ నిబంధనల గురించి మనం చెప్తూ ఒక్కొక్క ఆర్టికల్ని డిస్కస్ చేస్తూ ఏ ఏ ఆర్టికల్లో ఏ ఏ అంశాలు ఉన్నాయనే అంశాన్ని గురించి కూడా మనం చర్చించడం వల్ల మనకు వాల్యూ యాడెడ్గా ఉంటుంది. అదేవిధంగా ఫండమెంటల్ డ్యూటీస్ అవ్వచ్చు, రీసెంట్గా వచ్చిన one nought sixth constitutional amendment act గురించి కూడా మనం చెప్తే సో కరెంట్ అఫైర్స్ మీద కూడా మనకు ఒక అవగాహన ఉందనేది ఎగ్జామినర్కి అర్థమవుతుంది. ఆ తర్వాత వాడు క్వశ్చన్లో అడిగినటువంటిది ఇంకో అంశం ఏంటంటే సుప్రీంకోర్టు యొక్క కేసులు దానికి ఉదాహరణతో చెప్పమన్నాడు. సో సుప్రీంకోర్టు కేసెస్లో సిబి ముత్తమ్మ కేసు అవ్వచ్చు, షాబాను కేసు అవ్వచ్చు, విశాఖ గైడ్లైన్స్, షైరాబాను కేసు అంటే త్రిపుల్ తలాక్ కేసు, శబరిమలకు సంబంధించినటువంటి కేసు, అదేవిధంగా అడల్టరీ వివాహేతర సంబంధానికి సంబంధించినటువంటి కేసులు, అదేవిధంగా నవతేజ్ సింగ్ జోహా సెక్షన్ త్రీ సెవెంటీ సెవెన్కి సంబంధించిన కేసు గురించి కూడా మనం ఈ బాడీని అందరినీ కూడా మనం చెప్పచ్చు. అల్టిమేట్గా కంక్లూజన్ ఏం చేయాలి? సో చాలా వరకు చట్టాలు, పథకాలు ఇంకా పాలసీస్ ఉన్నప్పటికీ కూడా సామాజిక అంశాల్లో ఆలోచనలో మార్పు వచ్చినప్పుడే ఈ లింగ న్యాయాన్ని, జెండర్ జస్టిస్ని అందుకోగలం. సో ఈ జెండర్ జస్టిస్ అనేది వచ్చినప్పుడే మనకి ఎస్డిజి ఫైవ్ని మనం సాధించగలం. సో ఈ విధంగా మనం కంక్లూజన్ ఇచ్చేసుకోవాలి. If in case ఇది ఏది కాదంటే అంబేద్కర్ గారు చెప్పిన కొటేషన్ ద్వారా కూడా మనం ఎండ్ చేసుకోవచ్చు. సో అంబేద్కర్ గారు ఏ విధమైనటువంటి కొటేషన్ చెప్పారు? మహిళ సాధించిన పురోగతిని బట్టి నేను భారతదేశ పురోగతిని కొలుస్తానని చెప్పారు. సో ఈ విధంగా మనం ఎండ్ చేసుకుంటే మన యొక్క ఆన్సర్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ రోజుకి ఇది క్వశ్చన్. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ క్వశ్చన్తో కలుద్దాం. Until then bye.